హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు అయితే ఇప్పుడు చేద్దామండి. దానికోసం మనం మొక్కజొన్నలు అయితే తీసుకోవాలి. ఒక ఇరవై దాకా అయితే మొక్కజొన్న కంకులు తీసుకోండి. అన్నీ కూడా ఇలా గింజలు ఒలుచుకోవాలండి. మీడియంగా ఉండాలి, మరీ ముదిరినవి కాకుండా లేతవి కాకుండా మీడియంగా ఉన్నాయి తీసుకోండి. అప్పుడైతేనే మనం గింజలు ఒలవడానికి వస్తుంది. మరి లేతగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం ఇలా చాక్తో కట్ చేసుకొని గింజలు తీసుకోవాలండి. ఇది చూసారు కదా, నేను చాక్తో కట్ చేసుకున్నాను. ఇదైతే గింజలు ఒలుచుకున్నాను అనమాట. అలా మీకు ఎలా వీలైతే అలా గింజలు అయితే తీసేసుకోండి. సో చూసారు కదా, నేను గింజలన్నీ ఒలిచాను కదా. ఇలా చేయికైతే తెల్లగా అంటుకుందనమాట. ఇలా మొత్తం కూడా మీరు మొక్కజొన్నలు అయితే ఒలుచుకోండి. సో చూసారు కదా, ఇన్ని అయితే ఒలిచాను నేను. ఇప్పుడు ఇందులో మనం కావాల్సినవన్నీ ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలా ఒలుచుకున్న వాటిల్లో మనం ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్స్ ఉంటాయి కదా, అవి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మిర్చీలు కూడా వేసుకోండి. సో మీరు మిరపకాయలు మీకు కావాల్సినన్ని వేసుకోండి. మీరు కారం ఎంత తింటే అంత దానికి తగ్గట్టుగా వేసుకోండి. కాస్త కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మరి ఎక్కువగా కాకుండా మీడియంగా వేసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదారు టీ స్పూన్ల జీలకర్ర కూడా వేసేసుకోండి. ఒక రెండు టీ స్పూన్ల షుగర్ కూడా వేసుకోవాలండి. మరీ లేతగా ఉంటే స్వీట్గా ఉంటాయి, అప్పుడైతే స్కిప్ చేయండి. నార్మల్గా ఉన్న వాటికైతే రెండు టీ స్పూన్ల షుగర్ వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము, అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకోండి. మీకు అల్లం ఫ్లేవర్ నచ్చకపోతే ఓన్లీ ఎల్లిపాయలు కూడా వేసేసుకోండి, అల్లం స్కిప్ చేసేసేయండి. అవన్నీ కూడా గ్రైండ్ పట్టుకోవాలండి. సో నేను మిక్స్ చేసిన వీడియో అయితే తీయలేదన్నమాట, అందుకని స్కిప్ చేసేసుకోండి. సో ఇలా అన్నీ కూడా గ్రైండ్ చేసేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా మీడియం చేసి మీడియంగా చేసేసుకోండి. అలా చేసుకున్నదంతా కూడా ఇలా వడలుగా వేసేసుకోండి. నార్మల్గా మినపగారెలు మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు అనమాట ఇవి కూడా. సో ఇలా మొక్కజొన్న గారెలు అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లల కోసం టిఫిన్ బాక్స్లోకి స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసేసి అయితే పెట్టేసేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. వేడి మీద తింటేనే టేస్ట్ అనేది తెలుస్తాయి అనమాట. చల్లారిన తర్వాత మనకు కాస్త గట్టిగా అయిపోతాయి. వేడి వేడిగా తింటేనే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి అయితే. సో మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. సో ఇదండి మన వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా మొక్కజొన్న గారెలు చేసుకుంటారా కామెంట్ చేయండి. Thank you.